మనస్కారకుడైన చంద్రుడు, తర్వాత చంద్రుడి యొక్క రాశ్యాధిపతి గురించి. ఇది చాలా ముఖ్యమైన అంశం అండి ఈరోజు. ఎందుకు అంటే చాలామందికి శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనస్కారకుడైన చంద్రుడు, తర్వాత చంద్రుడి యొక్క రాశ్యాధిపతి గురించి. ఇది చాలా ముఖ్యమైన అంశం అండి ఈరోజు. ఎందుకు అంటే చాలామందికి జీవితంలో ఎన్నో నష్టాలు జరుగుతూ ఉంటాయి, కష్టాలు వస్తూ ఉంటాయి, అలాగే సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది జీవితంలో అసలు సుఖాలన్నవి ఉండవు, కేవలం కష్టాలు మాత్రమే ఉంటూ ఉంటాయి. కొంతమంది చెప్తూ ఉంటారు చూడండి, నేను పుట్టినప్పటి నుంచి కష్టాలే అనుభవిస్తున్నానండి, ఇప్పుడు కొంచెం సుఖం అంటే ఏంటో తెలియదు నాకు, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అలాంటి వాళ్ళు చెప్తున్నప్పుడు. చూస్తూ ఉంటాం మనం, మన చుట్టుపక్కల చాలామంది చూస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి? జీవితంలో ఎప్పుడూ కష్టాలే ఎప్పుడు ఉంటాయి? కష్టపడుతున్నామండి, కనీసం మాకు సుఖాలు ఉంటాయా? ఎలా తెలుసుకోవాలి జాతకచక్రంలో? అది చంద్రుడి నుంచి తెలుసుకోవచ్చండి. ఎందుకంటే సుఖము కష్టము ఏదైనా సరే దేని నుంచి వస్తుంది? మన మనస్సు నుంచి వస్తుంది. నాకు ఆనందం, నా మనస్సు బాగుందండి, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. అసలు నా మనసు బాగాలేదండి, ఈరోజు చాలా డల్గా ఉన్నాను, నన్ను ఎవరు విసిగించద్దు, మాట్లాడించద్దు, నన్ను వదిలేసేయండి సెపరేట్గా, ఇలా డైలాగులు వింటూ ఉంటాం మనం చంద్రుడి నుంచి. అంతే కదా, మనస్కారకుడైన చంద్రుడే కదా ఇవన్నీ ఇచ్చేది. మరి ఇలాంటి మనస్కారకుడైన చంద్రుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి నుంచి మీకు అసలు సుఖపడే యోగం ఉంటుందా ఉండదా? ఎప్పుడూ కష్టాలే ఉంటాయి, ఎప్పుడు మనసు దిగులుగానే ఉంటుందా? చాలా ఇంపార్టెంట్ కదా. ఎందుకంటే మనం ఎంతైనా సంపాదించనివ్వండి జీవితంలో, ప్రశాంతత లేకపోతే అంతే కదా. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ప్రశాంతత కోరుకోవాలి. అలాంటి ప్రశాంతత కొంతమందికి కొన్ని కష్టాలు అనుభవించేశాక వస్తాయి, కొంతమందికి ముందు నుంచి సుఖాలు ఉంటాయి, కొంతమందికి అసలు సుఖం అంటేనే ఉండదు, జీవితంలో ఎప్పుడూ కష్టాలే ఉంటాయి. ఇప్పుడు ఆ డిఫరెన్సెస్ ఏంటన్నది తెలుసుకుందాం. ఎలా చూసుకోవాలి చంద్రుడు, చంద్రుడు రాశ్యాధిపతి నుంచి అన్న అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ఇక మీ జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో చూసుకోండి. మీ యొక్క చంద్ర రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి, నోట్ చేసుకుంటారు పక్కన మీ యొక్క చంద్రుడి యొక్క రాశ్యాధిపతి.
చంద్రుడి నుంచి ఇక్కడ లగ్నాలతో అసలు మాట్లాడట్లేదండి, ఇక్కడ లగ్నం అన్నది పక్కన పెట్టేసేయండి ఈ వీడియోలో. చంద్రుడి నుంచి మీ అష్టమ స్థానం ఏముందో చూసుకోండి. చంద్రాత్తు అష్టమాధిపతి, ఈ ఇద్దరూ కూడా ఎక్కడైనా కలిసారా లేదా, జాతక చక్రంలో ఎక్కడైనా కలిసి ఉన్నారా లేదా, లేదా ఇద్దరు చూసుకుంటున్నారా, ఇద్దరు చూసుకుంటున్నారా, ఒకరినొకరు వీక్షణ ఏమైనా ఉందా, పరస్పరం చూసుకుంటున్నారా? ఇలాగా చూసుకుంటున్నప్పుడు కానీ కలిసి ఉన్నప్పుడు కానీ మీరు గమనించుకోవాల్సింది ఏంటంటే చంద్రరాశ్యాధిపతి చంద్రుడి యొక్క అష్టమాధిపతి ఇద్దరూ కూడా మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి. చంద్రుడు ఉదాహరణకి ఒక రాశిలో ఉన్నప్పుడు ఏమవ్వాలండి? చంద్రుడి నుంచి అష్టమాధిపతి చంద్ర రాశ్యాధిపతికి మిత్రుడై ఉండాలి. అలా ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ కలిసినా పరస్పరం చూసుకుంటున్నా మీకు ఏమైనా కష్టాలు ఉన్నా నష్టాలు ఉన్నా ఒకానొక స్టేజ్లో అవన్నీ తొలగిపోయి సుఖాలు అనుభవించడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలా లేదు, చంద్రరాశ్యాధిపతి చంద్రుడి నుంచి అష్టమ స్థానమైన అష్టమాధిపతి ఇద్దరూ కూడా విరుద్ధ అంటే శత్రువర్గ గ్రహాలు అనుకోండి, ఇద్దరు శత్రువర్గ గ్రహాలు అనుకోండి, ఆ ఇద్దరూ మాత్రం కలిసి ఉండకూడదు లేదా పరస్పరం చూసుకోకూడదు. ఇక్కడ పరస్పరం చూసుకుంటున్నప్పుడు గురువును మాత్రం పక్కన పెట్టండి, గురువు ఎగ్జామ్షన్ ఇక్కడ. గురు దృష్టి ఎప్పుడూ మంచిది. అర్థమైందండి? ఉదాహరణకి ఇంకా మీకు అర్థం అవ్వాలంటే చంద్రుడు మీనరాశిలో ఉన్నాడు అనుకోండి, అప్పుడు రాశ్యాధిపతి ఎవరవుతారు? గురువు అవుతాడు. రాశ్యాధిపతి గురువు అవుతాడు. క్లియర్గా ఇక్కడ అర్థమైపోతుంది మీకు కాన్సెప్ట్. అప్పుడు మీనరాశి నుండి అష్టమ స్థానం ఏంటో తీసుకోవాలి. మీనరాశి నుండి అష్టమ స్థానం ఏమవుతుంది? తులారాశి అవుతుంది. ఆ తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. ఇప్పుడు ఆ గురువు శుక్రుడిని చూడొచ్చు, కలిసి ఉండకూడదు. కానీ ఇక్కడ సంబంధాలు ఉన్నప్పుడు కలిసి మాత్రం ఉండకూడదు. గురు దృష్టి పడచ్చు, పరస్పరం ఎలాగో చూసుకుంటారు సప్తమ దృష్టి అయితే కనుక, అంతే కదా. అలాగే ఇది ఒక పాయింట్. ఇక్కడ ఏమర్థమైంది మనకి? చంద్రుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి చంద్రుడి నుంచి అష్టమాధిపతి ఇద్దరూ కూడా కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న వాళ్ళకి సుఖపడే యోగం ఎప్పుడు ఉంటుందండి? వాళ్ళిద్దరూ మిత్రవర్గ గ్రహాలు అయినప్పుడు. అర్థమైందా మీకు? రెండు కూడా మిత్రవర్గ గ్రహాలు అవ్వాలి. అదే రెండు కూడా శత్రువర్గ గ్రహాలు అనుకోండి, వాళ్ళకి సుఖపడే యోగం చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి, జీవితం అంతా కష్టంగానే ఉంటూ ఉంటుంది, కష్టాన్ని నమ్ముకుంటూ ఉంటారు, ఇబ్బందులు.
అనారోగ్య సమస్యలు, ఆకస్మికంగా ఏదో ఒక వాళ్ళ కుటుంబంలో నష్టం జరుగుతూ ఉండడము, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అంటాం కదా, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉండడము వాళ్ళ కుటుంబంలో, ఇలాంటివన్నీ కూడా చాలా జరుగుతాయి అనుకోవచ్చు అని చెప్పుకోవచ్చు ఈజీగా. ఇది ఒక పాయింట్ తోటి కాదండి, నెక్స్ట్ కూడా ఉంది ఇంకోటి. సేమ్ ఇలాగే చంద్ర రాశ్యాధిపతి చంద్రుడి నుంచి వ్యయాధిపతి, చంద్రుడి నుంచి వ్యయాధిపతి, ఇది కూడా అంతే. వీళ్ళిద్దరికీ కూడా సంబంధాలు బాగుండాలి అంటే సుఖపడే యోగం ఉంటుంది అని ఎలా చెప్పచ్చు అంటే, వీళ్ళిద్దరూ కూడా మిత్రవర్గ గ్రహాలై ఉండాలి, కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా. ఏమంటే ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఇక్కడ నేను చెప్పి వీడియో ఏంటి, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా అదొకటే తీసుకోండి. అలా మీకు కలిసి కానీ పరస్పరం చూసుకోవట్లేదు అసలు ఈ వీడియో వర్తించదు మీకు, ఓకేనా? లేదంటే మాకు చంద్ర రాశ్యాధిపతి చంద్రుడి నుంచి అష్టమాధిపతి ఇద్దరు కలిసి ఉన్నారండి, కానీ వాళ్ళిద్దరూ శత్రువర్గ గ్రహాలండి, మీకు ఇబ్బందులు ఉంటాయి జీవితంలో. మీ చంద్ర రాశ్యాధిపతి మీ యొక్క చంద్రుడి నుంచి వ్యయాధిపతి ఇద్దరు కలిసి ఉన్నారు లేదా పరస్పరం చూసుకుంటున్నారు అనుకుందాం, ఇక్కడ కూడా అంతే. ఆ రెండు కూడా శత్రువర్గ గ్రహాలైతే మీకు కష్టాలు ఉంటాయి, లాసెస్ ఎక్కువ ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, మోసపోతూ ఉంటారు, వాళ్ళకి సుఖపడే యోగం ఉండదు, ఏదో ఒక నష్టం జరుగుతూనే ఉంటుంది. వాళ్ళు చాలామంది అనుకుంటూ ఉంటారు, మాకు ఇంకా జీవితంలో మేము సుఖపడమండి, ఎంత జీవితం అయిపోయింది, మేము సుఖపడలేదు ఇప్పటికి వచ్చి అనుకుంటూ ఉంటారు చాలామంది. ఇలాంటి జాతకులు ఎక్కువ ఉంటారు. అదే చంద్రుడు రాశ్యాధిపతి చంద్రుడి యొక్క అష్టమాధిపతి ఇద్దరు మిత్రవర్గ్రహాలు అయ్యాయనుకోండి, లేదు చంద్ర రాశ్యాధిపతికి చంద్రుడి యొక్క వ్యయాధిపతి ఇద్దరు కూడా మిత్రవర్గ గ్రహాలు అయ్యాయనుకోండి, మీకు ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలు అనుభవించిన తర్వాత ఖచ్చితంగా జీవితంలో సుఖం అన్నది అనుభవిస్తారు. ఇది రాసి పెట్టేసుకోవచ్చు మీరు. ఇప్పుడు సందేహం వస్తుంది మీకు. ఉదాహరణకి చంద్రుడు మేషరాశిలో ఉన్నారు అనుకుందాం. మేషరాశి అధిపతి ఎవరు? కుజుడు. మరి చంద్రరాశి అధిపతి ఎవరు? కుజుడు కదా. అక్కడి నుంచి అష్టమ స్థానం తీసుకోమన్నాను నేను. వెంటనే పాయింట్ రైజ్ అవుతుంది, ముఖ్యంగా మేషరాశి వరకు రైజ్ అవుతుంది పాయింట్. మేషం నుండి అష్టమ స్థానం వృశ్చికం అవుతుంది మరలా. మరి అక్కడ కూడా అధిపతి కుజుడే. మరి కుజుడు కుజుడితో కలిసి ఉండడం కానీ కుజుడు కుజుడిని చూడడం కానీ ఉండదు కదండి. ఇక్కడ ఎలా చెప్పాలి? చాలా మంచి పాయింట్ అండి ఇది. ఇక్కడ ఎలా అంటే మేషరాశిలో ఉన్న వాళ్ళకి అదృష్టం ఏంటంటే అష్టమాధిపతి అయిన కుజుడు చంద్రుణ్ణి చూస్తున్న స్పెషల్ ఆస్పెక్ట్ తోటి, చంద్రుడు ఈ కుజుడికి స్పెషల్ ఆస్పెక్ట్ ఉంటాయి కదా, కాబట్టి ఈ స్పెషల్ ఆస్పెక్ట్తో చంద్రుణ్ణి చూస్తున్నా, లేదు ఈ చంద్రుడు కుజుడు పరస్పరం చూసుకుంటున్నా ఇద్దరు, చూసుకుంటున్నా వీళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నా ఆ కష్టాల నుంచి ఖచ్చితంగా బయటపడతారు. ముఖ్యంగా కుజుడు చంద్రుడిని చూడాలండి ఇక్కడ, అది చాలా ఇంపార్టెంట్. చంద్రుడు కుజుడిని చూస్తున్నాడా లేదా అన్నది అనవసరం. ఇక్కడ కుజుడి దగ్గర ప్లస్ పాయింట్ ఏంటంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి. 4, 7, 8 కాబట్టి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఏంటి, 4, 8 దృష్టిలు ఉంటాయి. ఆ దృష్టిలతో చంద్రుని చూడడం మంచిది. ఎందుకు? చంద్ర రాశ్యాధిపతి చంద్రుడి యొక్క అష్టమాధిపతి ఒకళ్ళే అయిపోయారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు, మిగతా కూడా మీరు అలా చెక్ చేసుకోండి. మీ యొక్క చంద్ర రాశ్యాధిపతి నుంచి చంద్రుడి నుంచి అష్టమాధిపతి కానీ చంద్రుడి నుంచి వ్యయాధిపతి కానీ తీసుకుంటున్నప్పుడు చంద్ర రాశ్యాధిపతితో సంబంధాలు ఉన్నట్లయితే అప్పుడు ఆ రెండు గ్రహాలు మిత్రవర్గ గ్రహాలా కాదా ఇక్కడ చూసుకోవడం అంతే. ఇదొక్కటే. ఇక్కడ మేషరాశి చెప్పుకున్నాం కాబట్టి ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పేసుకుందాం. మేషరాశిలోనే చంద్రుడు ఉన్నాడు అనుకోండి, వ్యయాధిపతి ఎవరవుతారు అప్పుడు? గురువు. అప్పుడు గురువు కుజుడు చూసుకోవడం, గురువు ఎలాగా ఏ గ్రహాన్ని చూసినా మంచిది అనుకున్నాం కదా, కాబట్టి ఇలా తీసుకోవాలి మనం. ప్రతి రాశి తీసుకోండి. మీరు ఎక్కడ పుట్టారు, మీరు మిథున రాశిలో పుట్టారా, వృషభ రాశిలో పుట్టారా, కర్కాటక రాశిలో పుట్టారా, అప్పుడు ఆ రాశ్యాధిపతి, అక్కడి నుంచి అష్టమాధిపతి, అక్కడి నుంచి వ్యయాధిపతి. ఈ రెండు అష్టమ వ్యయాలు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇది శని యొక్క కారక స్థానాలు. మనకి ప్రారబ్ధ కర్మ ఉండిపోయిందా లేదా మనం సుఖపడతామా అన్నది ఈ శని యొక్క కారక స్థానాధిపతుల నుంచే చెప్పచ్చు. అధిపతులు చంద్రరాశ్యాధిపతితో సంబంధాలు ఉండాలి. ఉన్నప్పుడు ఆ రెండు మిత్రవర్గ గ్రహాలా కాదా, ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఎందుకంటే జ్యోతిష్యం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. కొత్తగా ఉన్న వాళ్ళకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, వాళ్ళకి ఏం అర్థం కాదు, ఏం చెప్తున్నారు నాకు ఏం అర్థం అవ్వట్లేదే, ఇదేదో అదో రకమైన భాష కింద ఉంది అనుకుంటూ ఉంటారు కొంతమంది. అర్థం కాకపోతే బేసిక్ నుంచి నేర్చుకుంటూ వచ్చాక అప్పుడు డీప్కి వెళ్తే అర్థం అవుతుంది. మీరు స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ వీడియో చూసారనుకోండి మీకు అర్థం కాకపోవచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పేసుకుని కంక్లూడ్ చేసేద్దాం. చంద్రుడు వృషభ రాశిలో ఉన్నారు అనుకుందాం. అధిపతి ఎవరు? శుక్రుడు. అక్కడి నుంచి అష్టమ స్థానము, అక్కడి నుంచి వ్యయస్థానం తీసుకోవాలి. వృషభ రాశి నుంచి అష్టమ స్థానం ఏమవుతుంది? ధనస్సు అవుతుంది. వ్యయస్థానం ఏమవుతుంది? మేషం అవుతుంది. ఇప్పుడు మీ చంద్రుడి యొక్క రాశ్యాధిపతి వృషభ రాశిలో ఉంటే శుక్రుడు కనుక కుజుడితోటి సంబంధాలు పెట్టుకుంటే అది ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అంటే కుజ శుక్రులు కలిసి ఉండకూడదు, లేదా పరస్పరం చూసుకోకూడదు. ఇక్కడ గురువు దగ్గరికి వచ్చేటప్పటికి గురు కుజులు కలిసి ఉండకూడదు, కానీ గురువు కుజుడు చూసుకోవచ్చు. అక్కడ గురు దృష్టి చాలా మంచిది, ఇక్కడ ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది. కలిసి ఉన్నప్పుడు మాత్రం ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి దృష్టి కంటే కూడా.
ఎవరికైతే కలిసి ఉంటారో వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. మాకు అలా కలిసి లేరండి, మీరు చెప్పినట్టు మాకు లేదు అనుకుంటే ఫైన్, వెరీ గుడ్. మాకు మీరు చెప్పినవి ఉన్నాయండి అనుకున్న వాళ్ళు మాత్రమే ఇది వర్తిస్తుంది. వీడియో చూసుకోండి, క్లారిటీ వచ్చేసింది అనుకుంటున్నాను నేను, ఓకేనా? తర్వాత ఇలా ఎవరికైతే కలిసి ఉండి, ముఖ్యంగా దృష్టి కంటే కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలిసి ఉండడం ప్రమాదం. కలిసి ఉండి మీకు ఎవరైతే అసలు ప్రశాంతత లేదని మా జీవితంలోని ఇబ్బందులు పడుతున్నారో అలాంటి జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు ముఖ్యంగా ప్రతిరోజు కూడా, ఇది ప్రతిరోజు చేయాలండి. 108 రోజులు చేయాలి. ఇలాగే మధ్యలో గ్యాప్లు వస్తాయి. ఇప్పుడు అందరికీ 108 రోజులు అంటే ఏమంటే పరిహారాలు గుర్తుంచుకోండి. పరాశరుడు రాసేటప్పుడు మనం ఇంత బిజీ అయిపోతామని పాపం ఆయనకు తెలియదు. ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతుంది, ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డెవలప్ అయిపోతుంది, మొత్తం అంతా గ్రాఫిక్స్, మొత్తం ఎడిటింగ్ ఇదంతా డెవలప్ అవుతుందని తెలియదు కదా. అప్పుడు ఏంటంటే పనులు చేసుకోవడము, టైంకి తినడము, మనం ఇలా ఉండడం అన్నది మన ఏంటంటే జీవితం అంతా డిఫరెంట్గా మారిపోతుందని ఆయనకు తెలియదు పాపం. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత మనుషులు మనుషులతో మాట్లాడుకోవడమే చాలా తక్కువ అయిపోయింది. కాబట్టి 108 రోజులు అనగానే చాలామంది గుండె పెట్టేసుకుంటారు, బాబోయ్ నేను ఏం చెప్పిన పరిహారం అంత పెద్దగా చెప్పేస్తున్నారని చెప్పి. మన కష్టాలు తీరాలంటే పరిహారాలు అలాగే ఉంటాయి, కఠినంగానే ఉంటాయి. కఠినంగా ఉంటేనే ఒక టీచరు స్టూడెంట్ చదువుతాడు లేదా బుద్ధిమంతుడు అవుతాడు. కఠినంగా ఉండకుండా కామెడీ చేస్తున్నారు అనుకోండి స్టూడెంట్ తోటి, స్టూడెంట్కి భయం ఉంటుంది అసలు. వాడు ఏమైనా పిల్లవాడు భయపడతాడా? మా టీచర్ ఏమన్నారు ఇంచక్క నవ్విస్తారు మమ్మల్ని, జోకులు వేస్తారు క్లాస్లో, వాడు ఇష్టం వచ్చినట్టు ఉంటాడు. అది కఠినంగా ఉంటే పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంటుంది క్లాస్. అందుకే పరిహారం కూడా కఠినంగా ఉంటేనే మీకు రిజల్ట్ వస్తుంది. కాబట్టి 108 రోజులు చేయాలండి. ఇది మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, వస్తాయి ఆటోమేటిక్గా. స్త్రీలకైతే ఖచ్చితంగా వస్తాయి, పురుషులకు కూడా వచ్చినా మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కంటిన్యూ చేసుకున్న తర్వాత ఏంటా పరిహారము అంటే, ప్రతిరోజు కూడా మీరు శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి శివాలయంలో 27 ప్రదక్షిణలు చెయ్యాలి. 27 ప్రదక్షిణలు చెయ్యాలి. చేసి కేవలం మీరు చేయాల్సింది ఏంటంటే ఒక తేనె, హనీ అంటాం కదా, తేనె తీసుకువెళ్ళండి. తేనె పట్టుకుని 27 ప్రదక్షిణలు చేసేసేయండి. ఆ తేనె మరి గర్భగుడిలోకి వెళ్ళిపోవడానికి ఉండదు కదా, మేము వెళ్తామండి అనుకుంటే కనుక మీరు ఈ పైన అవన్నీ తీసేసి పంచి కట్టుకుని వెళ్ళొచ్చు. స్త్రీలకు అవకాశం ఉండదు లోపలికి వెళ్ళడానికి, అభిషేకం చేసుకోవడానికి. పురుషులకి కూడా అందరికీ ఉండదు. ఉంటే చేసుకోండి, లేని పక్షంలో ఆ తేనె అక్కడ బ్రాహ్మణుడికి ఇచ్చి మీ గోత్రనామాలతోటి అభిషేకం చేయమని చెప్పండి.
అక్కడ అభిషేకం చేస్తున్నంతసేపు కూడా మీరు మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. ఏంటండి? మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి. మర్చిపోకుండా తేనె పట్టుకుని 27 ప్రదక్షిణలు చెయ్యాలి. అక్కడ స్వామివారికి అభిషేకానికి ఇవ్వాలి మీ గోత్రనామాలతోటి. గోత్రనామాలు జరుగుతున్నంతసేపు కూడా మృత్యుంజయ మంత్రం చదవాలి. ఇంతే. ఇలా ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళడము, ఈ ప్రాసెస్, ఈ పద్ధతి చేయడము 108 రోజులు. మధ్యలో గ్యాప్లు వస్తే అంత అయిపోతే మీరు నోట్ చేసుకోండి ఏ రోజుకి ఆ రోజు. 108 రోజుల తర్వాత మీకు ఏవైతే కష్టాలు ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టి ఖచ్చితంగా సుఖపడే యోగం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.